శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కాలజ్ఞాన రచయిత, హేతువాది, ఆధ్యాత్మికవేత్త, మూఢ విశ్వాసాలను నిరసించిన మహానుభావుడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆరాధనోత్సవాలు 2024 మే 18వ తేదీ శనివారం నాడు జరుపుకుంటున్నారు. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అనగానే భక్తుల హృదయాలలో శాశ్వత స్థానం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆధ్యాత్మికవేత్త. ఆయన జీవ సమాధి అయిన రోజే ఆరాధనోత్సవాలు జరుపుకోవడము ఆచారంగా వస్తున్నటువంటి విషయము. కడప జిల్లాలోని కందిమల్లయ్యపల్లెలో ఉన్న శ్రీ బ్రహ్మంగారి మఠంలో వేడుకలు ఘనంగా సాగుతాయి. బ్రహ్మంగారు అనగానే అందరికీ కాలజ్ఞానం జ్ఞాపకం వస్తుంది. కానీ కాలజ్ఞానం ఏ విధంగా అయితే భవిష్యత్తులో జరగబోయే విషయాలు తెలియజేసి కనువిప్పు కలిగించారు. కాలజ్ఞానంతో పాటు భక్తులందరికీ చాలామందికి తెలియనటువంటి గ్రంథము కాళికాంబ సప్తశతి అని 700 పద్యాలను ఆట వెలుదులో రాసి భక్తికి, ముక్తికి మానవులై జన్మించిన వారు ఎలాంటి విలువలతో కలిగి ఉండాలి, మూఢ విశ్వాసాలను దరిదాపులోకి రానియకుండా ఉండాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, ఇతరులతో ఎలా సంభాషించాలి, ముక్తికి మార్గమేమిటి అనే విషయాలను తన కాళికాంబ సప్తశతిలో తెలియజేశారు. ఇక బ్రహ్మంగారి యొక్క పుట్టుక గురించి తీర్థయాత్రలు చేస్తున్న విశ్వబ్రాహ్మణ దంపతులైన పరిపూర్ణయాచారి, ప్రకృతాంబ దంపతులకు సరస్వతీ నదీ తీరాన క్రీస్తు శకము 1608లో జన్మించారు. 1693లో జీవ సమాధి అయ్యారు. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి బ్రహ్మంగారు అత్రి మహాముని ఆశ్రమాన్ని చేరుకున్నాడు. పాపాగ్ని మఠం యొక్క అధిపతి అయిన వీరభోజయాచారి, వీరపాపాంబ దంపతులకు సంతానం లేని కారణంగా సంతానం కోసం తీర్థయాత్రలు చేస్తూ అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారట. అక్కడే ఉన్నటువంటి బాలుడైన బ్రహ్మంగారిని చూసి మహాముని యొక్క ఆజ్ఞ చేత దత్తపుత్రుడిగా స్వీకరించారు. వీరభోజయాచారి స్వర్గస్థులు కావడం, తల్లి మఠాధిపత్యాన్ని స్వీకరించమని అడగడము, అందుకు బాలుడైన బ్రహ్మంగారు నిరాకరించి అండపిండ బ్రహ్మాండం యొక్క సృష్టి రహస్యాన్ని తెలిపి తల్లికి ధైర్యం చెప్పి బయలుదేరాడు. కర్నూలులోని బనగానపల్లిలో గర్మిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో పశుల కాపరిగా చేరి పశువులను మేపడానికి అడవికి తీసుకెళ్ళి రవ్వల కొండలో కాలజ్ఞానం రాశాడని చెప్పేసి భక్తులందరికీ తెలిసిన విషయమే. కందిమల్లయ్య పల్లె చేరి తన కులవృత్తి అయిన వడ్రంగం చేసుకుంటూ కాలజ్ఞాన తత్వాలను భక్తులకు బోధిస్తూ గోవిందమాంబతో వివాహం చేసుకున్నాడు. సంతానం పొందాడు. ఈయనను పరీక్షించడానికి నవాబులు ఎందరో ప్రయత్నం చేసి ఆయన మహిమగలవాడని తెలుసుకొని గౌరవించారు. తెలుగు నేలంతా తిరుగుతూ కాలజ్ఞాన తత్వాలను బోధించారు. కాలజ్ఞానంతో పాటు కాళికాంబ సప్తశతిలోని పద్యాలు ఆనిముత్యాలు. ఏ కారణం చేతనో కానీ మేము చిన్నగున్న రోజులలో పాఠశాలల్లో కానీ ఎవరి నోళ్లల్లో కానీ కాళికాంబ సప్తశతి పద్యాలు వినిపించేవి కావు. ఈ మధ్య పాఠశాలల్లో తెలుగు వాచకంలో కొన్ని పద్యాలు కనిపిస్తున్నాయి, సంతోషము. భక్తజనులందరూ తప్పనిసరిగా కాళికాంబ సప్తశతిలోని పద్యాలను చదివి భక్తి ముక్తి మార్గాన్ని తెలుసుకోవాలని కోరుతూ అందులోని కొన్ని పద్యాలను ఈనాడు పరిశీలిద్దాం. కోట్లు సంపాదించి ఇచ్చిన కన్న కొడుకులు బిడ్డలు తల్లిదండ్రులను నిరాదరించి వృద్ధాశ్రమాలలో చేరుస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల యొక్క మహత్యాన్ని తన పద్యంలో వినిపించారు. తల్లిదండ్రి గురువు దైవములందున తల్లి పూజ్య ముఖ్యమెల్లరకును సృష్టికంతటికి స్త్రీ ప్రధానము కదా కాళికాంబ హంస కాళికాంబ. తల్లి తండ్రి గురువు దైవము, ఈ నలుగురిలో తల్లిని పూజించడము అతి ప్రధానమంటారు. జన్మకు కారణమైన వాడు తండ్రే కావచ్చు, కానీ 9 నెలలు మోసి కన్నటువంటి తల్లి అతి పవిత్రమైనటువంటిది. అందుకే వీళ్ళందరినీ కూడా తప్పకుండా పూజించాలి. స్త్రీనే ప్రత్యేకంగా ఎందుకు పూజించాలి అని అంటే స్త్రీయే కదా సృష్టికి మూలము. వేదాలలో ఉన్న విషయం కూడా అదే. అందుకే తల్లిని పూజించడము ప్రధానము. సమాజంలో ఉన్న స్త్రీలను గౌరవించాలి. అలా స్త్రీలను గౌరవించడం వల్ల సమస్యలన్నీ తీరిపోతాయి, తానే దేవుడవుతాడు అంటారు. మానినులను తల్లిగా నాత్మనించిన సంధియములెల్ల సమసిపోవు, సమసిపోవతాను సర్వేశ్వరుండౌను కాళికాంబ హంస కాళికాంబ. ఎప్పుడైతే మన సందేహాలు సమసిపోతాయో మనమే అన్నీ తెలిసిన వారము, దేవుళ్ళమవుతాము అంటారు. అందుకే స్త్రీ ప్రాధాన్యత గురించి తెలియజేశారు ఆయన. ఎవరైతే తల్లిని పూజిస్తారో వారు సమాజంలో ఉన్న ఇతర స్త్రీలను కూడా గౌరవిస్తారు అని. మాతృపూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి అట్లు తోచు, ఎరుక మరుచువాడు నరకమ్ము పాలౌను, కాళికాంబ హంస కాళికాంబ. ఎవరైతే తల్లిని పూజిస్తారో గౌరవిస్తారో తన చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా తల్లిలా కనిపిస్తారు, గౌరవిస్తారు. ఎవడైతే స్త్రీలను అవమానిస్తాడో వాడు నరకం పాలవుతాడని తెలియజేశాడు. బ్రహ్మంగారు జీవించిన కాలంలో మతము వెర్రితలలు వేస్తూ ఉంది. మత ఛాందసంతో అన్యాయాలు, అక్రమాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అందుకే మతం అనేది మత్తుమందు కాకూడదు అని ఆనాడే తెలియజేశారు. మతము హితాన్ని చేకూర్చాలి. మతము మత్తుగూర్చు మార్గము కారాదు, హితము గూర్చవలయు నెల్లరకును, హితము గూర్చలేని మతము మానగవలే, కాళికాంబ హంస కాళికాంబ. ఏ మతమైనా సరే మనిషికి హితాన్ని చేకూర్చాలి, మంచిని తెలియజేయాలి. అంతేగాని హితాన్ని చేకూర్చకూడని మతాన్ని వదిలివేయాలని ఆనాడే తెలియజేశారు. అది ఆనాడు తెలియజేసినా ఈనాడు సమాజానికి కూడా మత రొచ్చులో పడకూడదని హెచ్చరించారు. బ్రహ్మంగారి కాలంలో స్త్రీలు ఎవరు చదువుకునేవారు కాదు. స్త్రీ చదువు యొక్క ప్రాధాన్యతను తెలిపాడు. స్త్రీలు చదువుకోవాలన్నటువంటి సంఘ సంస్కర్త. వెలదులకును వేద విద్యాధికారం లేదటంచు బ్రహ్మ లిఖితమంచు, నోరు తెరచి మరిచినారు వాణిని నిన్ను, కాళికాంబ హంస కాళికాంబ. చదువులకు తల్లి సరస్వతి అని చెప్పుకున్నాం. కానీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలను చదువుకోవడానికి ప్రోత్సహించడం లేదని నిరసించాడు. చదువు వల్ల కలిగే ప్రయోజనాలను తెలిపారు. చదువుకున్న ఫలము కుదురైన వినయం, వినయ ఫలము వేద వేదియగుట, వేదవేది ఫలము విశ్వము తానౌట, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. చదవడం వల్ల స్థిరమైన వినయం ఏర్పడుతుంది, విధేయతలు కలుగుతాయి. వినయ విధేయతల వల్ల వేదాంత తత్వం బోధపడుతుంది. వేదాంత తత్వాలు తెలుసుకోవడం వల్ల విశ్వమంతా తానే అవుతాడని తెలియజేశాడు. పుట్టినటువంటి ప్రతి జీవి సమానమే, భూతదయ కలిగి ఉండాలి అని తెలుపుతూ, జీవకోటికెల్ల శ్రేయమ్ముదలిచెడు పారమార్థికునకు పట్టుదొరుకు పరుల హింస పెట్టు పాపియాతనలందు కాళికాంబ హంస కాళికాంబ. ప్రపంచంలో ఉన్న ఏ జీవరాశిని కూడా హింసించకూడదు. ఎవరైతే ఇతర జీవుల క్షేమాన్ని కోరుతారో వారికే పరమాత్మ తత్వం పట్టుబడుతుందంటారు. ఎవడైతే జీవహింస చేస్తాడో అలాంటి పాపాత్మునికి యమదూతలు శిక్షిస్తారంటారు. సమాజంలో మనిషికి గౌరవం కలుగుతుందంటే మాట వల్ల కలుగుతుంది. మాట మన్నన పెంచును అంటారు. అంటే ఇతరులతో ఎలా మాట్లాడాలో కూడా ఆయన తెలియజేశారు. పసిడి పలుకులెల్ల పాండిత్యమునవచ్చు, భాగ్యమెల్ల కష్టపడినవచ్చు, కాని మానవుండు కడతేరడద్దాన కాళికాంబ హంస కాళికాంబ. బంగారం లాంటి శ్రేష్టమైన మాటలు మాట్లాడడం వల్ల పాండిత్యం అబ్బుతుంది. కష్టపడి పనిచేయడం వల్ల ధనధాన్యాలు సిరి సంపదలు కలుగుతాయి. ఇవేమీ చేయని వాడు దేనికి పనికిరాడు, ఏదరికి చేరలేడు. అందుకే ఇతరులతో మంచిగా మాట్లాడాలి అంటారు. దాన ధర్మాలు చేసేటప్పుడు దాత ఎలా ప్రవర్తించాలో కూడా తెలియజేశారు. బావిలోన జలము పైకి చిమ్మెడు రీతి హెచ్చుగాను దానమియవలెను, ఇచ్చినొచ్చుకున్న హేయంబు నరకము కాళికాంబ హంస కాళికాంబ. బావిలోని ఊట నీరు పైకి చిమ్మినట్టుగా ఎంత వీలైతే అంత ఎక్కువ ధనాన్ని దాన ధర్మాలు చేయాలంటారు. చేసిన తర్వాత బాధపడకూడదు, బాధపడితే అంతకంటే నరకం లేదన్నారు. దాన ధర్మం చేసేటప్పుడు సంతృప్తితో చేయాలి. భక్తే కదా మోక్షానికి మార్గము. తిల రసము లేక దీపము వెలుగదు, పువ్వు లేక ఫలము పుట్టబోదు, భక్తి లేక జ్ఞాన ఫలము లభింపదు, కాళికాంబ హంస కాళికాంబ. నువ్వుల నూనె లేదా ఏదైనా నూనె లేకుంటే దీపం వెలగదు. పువ్వు లేకుండా ఏ చెట్టు కాయ కాయదు. భక్తి ఉంటేనే జ్ఞానం అనే ఫలం లభిస్తుంది అని తెలియజేశారు. ప్రతివారు ముక్తిని కోరుకుంటారు, మోక్షాన్ని కోరుకుంటారు. ముక్తి కలగాలంటే పుణ్యం చేయాలి. జన్మ జన్మములను సముపార్జితమైన పుణ్యఫలము చేత ముక్తి గలుగు, భుక్తి గోరువారు మోక్షంబు కనలేరు, కాళికాంబ హంస కాళికాంబ. ప్రతి జన్మలో సంపాదించిన పుణ్య ఫలితంగా ముక్తి కలుగుతుంది. ఒక్క జన్మలోనే ముక్తి రాదు. బ్రతకడానికి తినాలి కానీ తినడానికే బ్రతకకూడదంటారు. ఈ జ్ఞానం లేనివాడు తిండి గురించే ఆలోచన చేస్తాడు. తిండికి ఆరాటపడుతూ మోక్షాన్ని పొందలేడు అని తెలియజేశారు. పూర్వజన్మమందు పుణ్యంబు చేయని పాపిధనము కాశపడుట ఎల్ల మరచి కోయ వెదకిన చందంబు కాళికాంబ హంస కాళికాంబ. పూర్వజన్మలో దాన ధర్మాలు చేయని పాపాత్ముడు ఈ జన్మలో కూడా ధనము మీద ఆశ పెట్టుకొని గత జన్మలో దాన ధర్మమనే పుణ్యమనే విత్తనాన్ని నాటలేక ఈ జన్మలో పంట కోయడానికి చేను కొరకు వెతికిన విధంగా ఉందంటారు బ్రహ్మంగారు. కాలజ్ఞానంతో భవిష్యత్తులో ఎలా ఉండాలో విషయాన్ని తెలిపి తన కాళికాంబ సప్తశతిలో భక్తి, ముక్తి, ఆధ్యాత్మిక విషయాలను తెలియజేశారు. ఎంత గొప్పవాడైనా, ఎంత ధనవంతుడైనా చివరికి కోరుకునేది మోక్షమే కదా. మనిషి భక్తితో ఎలా ఉండాలి, ఎలా ముక్తి పొందాలి, ఎలా ఆధ్యాత్మిక చింతనలో ఉండాలి, మనిషి ఎలాంటి విలువలతో బతకాలి, ఎవరితో ఎలా మెలగాలి, చదువుకోవడం వల్ల వినయం అబ్బుతుంది, తల్లిదండ్రులను పూజించడం వల్ల మోక్ష మార్గం కనిపిస్తుందని తెలియజేశారు. అందుకే శ్రీ బ్రహ్మంగారు ప్రజల హృదయాలలో నిలిచిపోయారు. ఆ అవతార పురుషుని యొక్క ఆరాధనా దినోత్సవాలు బ్రహ్మంగారి మఠంలో మే నెల 18వ తేదీ శనివారం నాడు ప్రారంభం కాబోతున్నాయి. దేశం నలుమూలలు ఉన్నటువంటి విశ్వకర్మ గాయత్రి దేవాలయాలలో, బ్రహ్మంగారి దేవాలయాలలో కూడా ఆరాధనోత్సవాలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా ప్రపంచ భక్తులందరూ శ్రీమద్ విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆరాధనోత్సవాలలో పాల్గొని ఆయన యొక్క కరుణా కటాక్షాలను పొందాలని కోరుతూ శ్రీ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః. సర్వే జనా సుఖినో భవంతు.